నమస్తే, welcome to Y news. నేను పుష్ప. అబ్బో, ఇన్నాళ్లు కళ్లు గప్పి గోవుల కొవ్వు నుంచి నూనె తయారు చేసే ముఠా గుట్టు రట్టయింది. తుని పట్టణంలోని రామకృష్ణ కాలనీ శివారును అడ్డాగా చేసుకుని షంషేర్ అనే వ్యక్తి కొన్నాళ్లుగా యథేచ్ఛగా ఆవుల వ్యర్థాల నుంచి నూనె తయారు చేస్తున్నాడు. విషయం తెలుసుకున్న టౌన్ సిఐ గీతారామకృష్ణ మెరుపు దాడి చేశారు. అక్కడ తయారు చేసిన 8 టిన్నుల నూనె, 40 పశు చర్మాలను, భారీగా గోమాంసాన్ని గుర్తించారు. 3 ఆవులను స్వాధీనం చేసుకుని గోశాలకు తరలించారు. ఒక వ్యక్తిపై కేసు నమోదు చేశారు.
ఈరోజు మన తూర్పుగోదావరి జిల్లా ఎస్పీ శ్రీ బిందు మాధవ్ ఐపీఎస్ గారు ఆదేశాల మేరకు తుని టౌన్లో రామకృష్ణ కాలనీలో షంషీర్ అనే వ్యక్తి అక్రమంగా పశువుల కబేళా నిర్వహిస్తున్నట్లు తెలిసి ఇక్కడికి వచ్చి మేము మన రెవెన్యూ డిపార్ట్మెంటు అలాగే వెటర్నరీ డిపార్ట్మెంట్ కూడా తనిఖీలు చేయగా ఇక్కడ ఈ షంషీర్ అనే వ్యక్తి పశువులను కోస్తూ సదరు మీట్ని సంచుల్లో ప్యాక్ చేస్తున్నాడు. దీంతో పాటు ఒక 3 ఆవులు కూడా లైవ్గా ఉన్నవి. ఇవి కాకుండా ఈ పశువుల నుంచి ఏదైతే వేస్టేజ్ వస్తుందో దీని ద్వారా ఆయిల్ను తయారు చేస్తున్నారు. సదరు ఆయిల్ టిన్నులు కూడా ఒక 8 టిన్నులు లభించినవి. దానికి సంబంధించిన వంట పాత్రలు కూడా లభించినవి. ఈ ఆయిల్ నాకు తెలిసి కల్తీ ఆహార పదార్థాలు అన్నిటి ఆహార పదార్థాల్లో కల్తీ చేయడానికి కానీ నెయ్యి రూపంలో కానీ అమ్మటానికి అవకాశం ఉంది. దీనివల్ల ప్రజారోగ్యం పాడవుతుంది. కాబట్టి ఇతని మీద కేసు నమోదు చేసి యాక్షన్ తీసుకోవటం జరుగుతుంది.
దేవి శరన్నవరాత్రి మహోత్సవాలకు ఆహ్వానం. తొండంగి మండలం ఆధ్యాత్మిక నగరం ఏవి నగరం శ్రీ దేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి దివ్య సన్నిధిలో మాజీ ఆర్థిక శాఖ మాత్యులు గౌరవ శ్రీ యనమల రామకృష్ణుడు విజయలక్ష్మి దంపతులు మరియు గౌరవ ప్రభుత్వ విప్ శ్రీమతి యనమల దివ్య గోపీనాథ్ దంపతులు, ఏలూరు ఎంపీ గౌరవ శ్రీ పుట్టా మహేష్ కుమార్ కృష్ణ సాహిత్య దంపతుల సౌజన్యంతో జరుగుతున్న దేవి శరన్నవరాత్రి ఉత్సవాలకు తరలిరండి. శ్రీ దుర్గాదేవిని దర్శించుకోండి. జగన్మాత కృపాకటాక్షాలు పొందండి. తొలి రోజు శ్రీ అమ్మవారి నిజరూప దర్శనం. 23వ తేదీన శ్రీ బాలా త్రిపుర సుందరి అలంకరణ. 24వ తేదీన శ్రీ గాయత్రీదేవి అలంకరణ. 25వ తేదీన శ్రీ అన్నపూర్ణాదేవి అలంకరణ. 26వ తేదీన శ్రీ లలితా త్రిపుర సుందరీదేవి అలంకరణ. 27వ మరియు 28 తేదీల్లో శ్రీ మహాలక్ష్మీదేవి అలంకరణ. 29వ తేదీన శ్రీ సరస్వతీదేవి అలంకరణ. 30వ తేదీన దుర్గాదేవి అలంకరణ. అక్టోబర్ 1వ తేదీన శ్రీ మహిషాసుర మర్దిని అలంకరణ. 2వ తేదీన శ్రీ రాజరాజేశ్వరీదేవి అలంకరణలో దర్శనమిచ్చే ఆది పరాశక్తిని దర్శించుకోండి. 29వ తేదీ ఉదయం 7:30 గంటల నుంచి సరస్వతి పూజకు విద్యార్థులు పిల్లలు తరలి రావాల్సిందిగా కుంకుమ పూజలకు భక్తులు యావన మంది తరలివచ్చి జయప్రదం చేయ ప్రార్థన.